హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మన గార్డెన్లో పూసే బంతి పూలతోటి మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
కూరగాయలు కడుక్కోవచ్చువా?
కడుక్కొచ్చా.
బ్రేక్ అంటావు ఇప్పుడు. ఇప్పుడే కూరగాయలే కోసంగా జాంకాయలు తిని మళ్ళీ పూలు కోయటం, పూలు హార్వెస్ట్ చేయాలి.
బ్రేక్ఫాస్ట్.
పావురాలు ఎక్కడో తెగరుస్తున్నాయి, మన దీని మీద కూడా వస్తున్నాయి చూసావా?
గార్డెన్లో.
రేకుల మీద చిన్నగా ఉన్నా కూడా చాలా స్వీట్గా ఉంది. ఇది తైవాన్ జామ, నర్సరీలోనే తెచ్చాం. పింక్ కలర్, కానీ ఇదివరకు ఇంకా బాగా పింక్ వచ్చాయి కదా. పింక్ అంటే ఇప్పుడు అంత పింక్ రావట్లేదు ఎందుకని.
గులాబీ రంగులో ఉండి
ఎర్రగా ఉండే, కాకపోతే అవి అంత టేస్ట్ కూడా అనిపించకపోయాయి అప్పుడు. అబ్బా చిలకలు ఏం తిరుగుతున్నాయి, రామ చిలకలు. అర్రే
గంటగడ్డలు ఎప్పుడు వస్తాయో.
గంజిగడ్డలు కూడా 3 నెలలకు 6 నెలలకు అనుకుంటా.
మరి క్యారెట్లు రాలేదుగా.
క్యారెట్లు మొలవట్లే ఎందుకు ఎన్నిసార్లు వేసిన. క్యారెట్లు కొత్తిమీర మాత్రం ఇంతవరకు నాటలేకపోయి
పోయిన సంవత్సరం కూడా ముల్లంగి వచ్చిందిగా.
చాలాసార్లు ప్రయోగం చేసా కానీ ధనియాలు వేసి ఎట్లా వేసినా మరి నాకైతే ఇంతవరకు రావట్లే, మొలక రావట్లే. చూడాలి. సరే పూలు కోసుకుందాం మరి మనం. ఇంకా ఇప్పటిదాకైతే కూరగాయలు చేసుకున్నాము, హార్వెస్ట్ చేసాము.
బంతిపూలు.
ఆ వీడియో అయితే మీరు నిన్న చూసి ఉంటారు ఈ వీడియో కన్నా ముందు వీడియోలో. ఇంక ఈ వీడియో వచ్చేసి బంతి పూలు హార్వెస్ట్ చేద్దాము. ఇంకా బోల్డ్ బంతి పూలు ఉన్నాయి, పాడైపోతున్నాయి. ఇంకెందుకు మనకి చక్కగా పూసాయి కదా, ఇంకా దేవుడి గుళ్ళో ఇద్దాం అనుకుంటున్నాను దండ గుచ్చి. వీలైతే మీకు హార్వెస్ట్ చేసి దండ కూడా గుచ్చిన తర్వాత కూడా చూపిస్తా ఎలా గుచ్చాను ఏంటన్నది. సరే మరి ముందైతే పూలు కోసేసుకుందాం. చూసారా ఆరెంజ్ కలర్ మనకి బంతి పూలల్లో కూడా చూసా పూలు ఎట్లా తినేసిందా.
తింటది. చీడపీడలు అంటే అయ్యే.
ఇక్కడ ఇది మా ఇంట్లో పనిచేసే కుమారి తెచ్చిచ్చింది తురకబంతి అని. మరి కానీ ఎందుకో మరి మొగ్గ అయితే రాలే, ఇంకా మొక్క అయితే బాగానే ఉంది కానీ రాలేదు. వీటిని మనము కొమ్మల్ని స్టెమ్స్ని కట్ చేసేసి గుచ్చినా కూడా బతుకుతున్నాయి మనకి. ఈ విత్తనాలు మామూలుగా ఇది నారు పోసుకుంటే మనకు మామూలుగా ఇళ్లల్లో పోస్తాయి కదా, అవి అయితే కనుక మనకి నారు పోసుకుంటే మొక్కలు వచ్చేస్తాయి. కానీ ఇవి నారు పోసుకుంటే మొక్కలు రావు మనకి. ఈ నర్సరీలో తెచ్చినవి మనకు బయట మార్కెట్లో మనం కొనుక్కోవటానికి దొరుకుతాయి కదా, అవి అన్నమాట ఈ పూలు. ఇక కత్తెర కన్నా చేత్తోనే బెటర్ అనిపిస్తుంది.
చేత్తోనే తొందరగా పోయొచ్చు, తెంపొచ్చు అనమాట.
కొంచెం పాడైన తీసేస్తున్నా, కొంచెం లేట్ అయింది కొయ్యటం. మనకేమో గార్డెన్లో పూలు ఉంటే అందంగా కనిపిస్తాయి కదా, కొయ్యబుద్ధి కాకపోతే కోస్తూ ఉండాలి. కోస్తేనే మనకు మళ్ళీ మంచిగా పూలు వస్తాయి. మంచిగా ఈ పువ్వు పెద్దది వస్తుంది. మనం ఎట్లా చెట్ల నిండా పువ్వులు ఉన్నాయిలే అని చూసుకొని సరిపెట్టుకుంటే కనుక ఆ పువ్వులు కూడా చిన్న చిన్నగా వస్తాయి, బలం బాగోని ఎన్ని తీసా. అదే మనం ఇంట్లో నారు పోసుకున్నాం అనుకోండి, అదేంటో ముద్దబంతి పూలు పోసినా కూడా కొన్ని ఏమో రెక్క బంతి పూలు కూడా అవుతాయి. మరి ఇవి కావు, మరి ఎందుకనో ఏంటో తేడా వాటికి. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో పూలు. మనకి బంతి పూలు మాత్రం ఇంట్లో మనకి డెకరేషన్కైనా ఏదైనా ఫంక్షన్కి అందం తీసుకురావాలంటే మాత్రం బంతి పూలే. గుళ్ళల్లో దేవుళ్ళకు కూడా చాలా మంది ఏమంటారంటే దేవుళ్ళకు బంతి పూలు వేయకూడదని చెప్తుంటారు. మన గార్డెన్లో పూసిన పూలు నేను దేవుడికి పంపించాను దండ గుచ్చాంటే దాని కింద కమెంట్స్ పెట్టారు కొంతమంది, దేవుళ్ళకు బంతి పూలు పెట్టరు కదండి అని. కానీ మాకు మా ఊరు గుళ్ళల్లో ఎక్కడ చూసినా కూడా బంతి పూలు మాలలు వేస్తారు, పెద్ద పెద్ద గజమాలే వేస్తారు. చూడండి ఎంత బాగా పూసినాయి. ఇంకా కొయ్యకు పోయేసరికి ఇంక చిన్న సైజు అయిపోతున్నాయి అన్నమాట. మనకి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో ఈ పూలు. చిన్నగా ఉన్నా కూడా భలే క్యూట్గా ఉంటాయి. మనం వండించుకుంటే అట్లా తృప్తిగా ఫీల్ అవుతాం ఏం చేసినా కూడా. వీటిని ఎట్లా పూసినా తింగి తింగిరికి కాసినా తింగి తింగిరికి పూసినా మనకు అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. నాటు గులాబీ చూడండి ఎంత బాగుందో.
నాకు ఆ నాటు గులాబీ అంటే అసలు ఎంత ఇష్టం. ఇంకెక్కడ చూసారా, మొన్న పెట్టాం కదా పొన్నగంటి ఆకుకూర, ఇంతకు ముందు వీడియోస్లో చూసి ఉంటారు కదా. ఇంకా బయట కొన్నా అనమాట, కట్టలు కొని ఆ కొమ్మలు గుచ్చా. అంతా కూడా చూడండి ఎంత చక్కగా ఇగుర్లు వచ్చినాయో.
చిగురించింది.
మళ్ళీ ఇగుర్లు అన్నానట్టుకుంది. కొన్ని కొన్ని మాటలు మనకి లోకల్లో ఎట్లా మాట్లాడతామో అట్లనే వచ్చేస్తాయి కదా, ఇంకా అపార్థం చేసుకోమాకండి. చిగుర్లు అంటమే కరెక్ట్, కానీ ఎందుకో మరి మా ఏరియాలో ఇగుర్లు అంటారు. ఇదిగోండి టమాటా మొక్కలు చూడండి, మనం కంపోస్ట్ ఇస్తాం కదా, కిచెన్ కంపోస్ట్, ఎక్కడ పడితే అక్కడ ఎట్లా మొలిసినయ్యో. అదే మనం తీసుకొచ్చి గింజలు వేస్తే మొలవ్వాయి. ఇంకా అటు ఉన్నాయి కోసుకుందాం, దేవుడికి ఇచ్చినా కూడా తృప్తిగా ఉంటుంది. అదొక వెళ్దాం.
కదా.
ఇంకా చూడండి ఎంత బాగుందో ఇది. ఇంక ఇది పెద్ద టబ్ అనమాట, ఇందులో ఇంకా నేను ఏమి వేయలా. ఇంక ఇక్కడ నీడ వస్తుంది కొంచెం, ఈ బండ నీడ అయితే ఏమి అట్లా సరేలే, ఇక్కడ ఎప్పుడన్నా ఇట్లా కూర్చున్నా కూడా అందంగా ఉంటుందని ఇట్లా దీని పక్కన వేసా. కొన్ని కొన్ని ఇరిగిపోయినట్టు అవుతున్నాయి. ఇంతకుముందు అయితే బంతిపూలు కూడా పెట్టుకునేవాళ్ళం మా చిన్నప్పుడైతే. ఇంకా మేము కొంచెం పెద్ద అయిన తర్వాత బంతిపూలు పెట్టుకునేవాళ్ళం కాదు, కానీ చిన్నప్పుడు మాత్రం ఇంతంత వెడల్పు బంతిపూలు తెచ్చి పెట్టుకునేవాళ్ళమే. చెప్పండి మన వీడియోస్లో చూసేవాళ్ళు ఎవరన్నా ఇట్లా బంతిపూలు తలలో పెట్టుకున్న వాళ్ళు ఇంకా ఉన్నారేమో. మందార పూలు, బంతి పూలు ఇవన్నీ కూడా పెట్టుకునేవాళ్ళం. ఎంతంత పూలు పూసినాయో దీనికి. ఇదిగోండి, మనం ఎప్పుడైనా సరే కుండీయే మనకు ముఖ్యం. ఏముంది, బంతి మొక్క అసలు అయితే చిన్నదైనా కూడా మొక్క పెరుగుద్ది. దీనికి ఎక్కువగా మనం ఎరువులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. పోస్తాయి, ఒక రౌండ్ అయితే ఖచ్చితంగా పోస్తాయి. ఇక ఆ తర్వాత అంటారా తగ్గుద్ది సైజు. మనం మొదటిసారి పూసినవి మాత్రం బాగుంటాయి. పోయినసారి బుట్ట నిండిపోయింది.
మనకి గార్డెన్కి బంతి చెట్లు మాత్రం అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. ఇంకా కొయ్యటం మొదలు పెడితే ఇంకా ఆపే పని లేదు. మొదలు వేసిందాకే కొయ్యబుద్ధి అయ్యింది వీటిని. మొదలు వేసామా ఇంకా వాటిని ఆలోచించుకుంటే కొయ్యలేం. ముల్లంగి చాలా తేలిగ్గా పండే పంట. మనకి ఇప్పుడు చూడటానికి నేను మీకు ఎక్కువగా ఈ కలర్ బంతి పూలు హార్వెస్ట్ చేసినట్టు ఉంటుంది కదా, కానీ ఈ వీటితో పాటు ఎల్లో కూడా ఎన్ని ఉన్నాయి. నాకు మొన్న కూడా అట్లనే కోసినప్పుడు అనిపించింది, ఎల్లో పూలు ఎన్నో లేవే అనిపించింది. కానీ కోసిన తర్వాత గుచ్చుతుంటే మనకు అర్థమవుద్ది కదా, మనం అదొకటి ఇదొకటి గుచ్చుతుంటే.
ఇక్కడ బీన్స్ మర్చిపోయి కొయ్యలేదు కిందాక.
తెలుసా, మొన్న బీన్స్ పెట్టి గారెలు చేసా, బాగున్నాయి. బాగున్నాయా? ఈసారి చేసి చూపిస్తాను మీకు వీడియోలో. అంటే ప్రయోగాలు చేసేటప్పుడు ఫస్ట్ సారి వీడియో తీయను సాధారణంగా. ఎవరన్నా చెప్పినవి అన్న అయితే ఫోన్లో చేస్తాలే కానీ విడిగా. ఓకే, మనం ఇట్లా పూలు కోసుకోవటం వల్ల కూడా అవి కూడా దొరుకుతాయి. ఇంకొక లాభం ఏంటంటే
పూలు కోస్తా ఉంటే
మొక్కలకి ఎట్లా ఉంది వాటికి ఏంటంటే, మామూలుగా అయితే అట్లా చూస్తాం వదిలేస్తాం కదా. అటు వెళ్ళి కోసానా? ఇదిగోండి ముళ్ళగోరెంట పూలు,
ఏం పూలు అయ్యి
అదే ముళ్ళగోరెంట అంటున్నా, గోరెంట పూలు.
బాగుంది, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి.
సరే అటు వచ్చి నువ్వు ఇక్కడ ఒక ఎల్లో ఉంది. ఇట్లా విడివిడిగా ఉండేసరికి మనకి అర్థం కాదనమాట. బంతి పూలు ఎల్లో పూలు తక్కువ ఉన్నాయని మొన్న నేను కూడా అట్లనే అనుకున్నా. ఓహో, ఇందులో బీర పెట్టాను కాబోలు, పైకి వస్తాను.
దగ్గర దగ్గర 20 పూలు ఉన్నాయిగా, 20 పూలు ఉన్నాయిగా చెట్టుకి.
బంతి పూలు అంటే పోయిన సంవత్సరం గాలిముళ్ళు ఏమో పూసినాయి అసలు. మా అమ్మ అంటుంది దిష్టి తగిలిపోయింది ఆ పూలు అట్ట పూసి అంటుంది. ఈ సంవత్సరం అసలు ఏం మొక్కలంటూ లేకుండా పోయింది అనుకుంటుంది. ఇదిగోండి ఇక్కడ టమాటా పండింది, మనకు కనిపించవు కోసేటప్పుడు. ఇదిగోండి పచ్చిమిరపకాయ టమాటా. ఇది చూసారా, ఈ వెల్లుల్లిపాయలు అక్కడక్కడ గుచ్చే గర్భాలు మొలిసి పెరిగి పెద్దగా.
వెల్లుల్లి.
మనకి ఏదన్నా అడ్డమడ్డం ఉన్న దగ్గరేమో కొంచెం ఇట్లా కత్తెరుంటే బాగుంటుంది, లేకపోతే అసలు బంతిపూలు ఊరికనే కట్ అవుతుంది. ఎందుకో ఇక్కడ గార్డెన్లో చామంతి మొక్కలు మాత్రం ఇంకా బాగా రావట్లేదు. పోయింది.
అట్లా వంగకూడదు, అట్లా వంగకూడదు.
ఏమైంది? ఇవన్నీ అడ్డమే ఉన్నాయిగా,
ఉండా సరే.
ఫ్రెష్గా ఉన్నాయి మాత్రమే కోస్తున్నా. అక్కడ బియ్యం బొట్టు నిండలేదే పైకల్లా కదా.
పర్లేదులే.
ఎక్కడ చూసినా టమాటా మొక్కలే.
నీకు వేసవకాలం టమాటా చారు, టమాటా పప్పు.
ఇదిగోండి అప్పుడు నర్సరీలో తెచ్చేసాక చామంతి మొక్క ఎందుకో రావల బాగా. ఓకే ఓకేనా,
ఓకే.
అయిపోయినాయి. కానీ ఇదిగో మొన్న బంతి మొక్క నాటాను. ఇదిగో ఇట్లా ఒక స్టెమ్ కట్ చేసి పెట్టా, ఇందులో గులాబీ ఉన్న దానిలో పెట్టా. వేర్లు కూడా వచ్చినాయి. ఇదిగో చూసారా, కనిపిస్తున్నాయి వేర్లు. ఇంకెట్లా ఇట్లా పెట్టుకోవాలి. ఇంకొకసారి పోయినిచ్చి ఇంకా ఇవి తీసేసి బహుశా అవి పెడతా మళ్ళీ. ఇది ఒకటి పెట్టా ఇక్కడ.
అది కూడా పెట్టిందేనా?
మరి ఇందులో ఎక్కడ అసలు ఇట్లనే ఈ ఎట్లా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అంటే మొగ్గలు లేనిది చూద్దామని చూస్తున్నా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా కొంచెం క్రాస్గా కట్ చేసుకొని ఇదిగోండి ఇలా ఆకులు ఇలా కట్ చేసేటి, ఆకులు లేకుండా చూసుకోండి. కొంచెం ముదురుగా ఉన్నది తీసుకుంటే మంచిది. అయితే ఇది ఎక్కడ పెడతా, సరే ఇక్కడ పెట్టి చూద్దాం. అంటే ఒక్కొక్కసారి పోతాయి, ఇది ఉంటే చూపిస్తాను నేను మీకు. కొంచెం మనం ఏంటంటే లేతగా ఉన్నాయి తీసుకుంటే రావు. ఇట్లా పెట్టేసి ఇట్లా వేసేయటమే. మట్టి నొక్కి పెట్టండి గట్టిగా కొంచెం, అదే ఇంకంతే. బుడగొచ్చకాయ నా ఫేవరెట్. అది పడి మనిషి పాపం మరీ కాసేస్తుంది నేను వేసుకోకుండా. ఇంకేమున్నాయి మనం కోసేవి?
ఇంకేం లేవు, ఈ రోజుకి అయిపోయినాయి.
అంత అలసిపోయానంట వీడియో తీసి తీసి.
అలసిపోయాం. కిందకి వెళ్ళి టిఫిన్ చేద్దాం.
రాజావేగా
రాగిజావా రోజు రాగిజావా తాగుతున్నాగా, ఈరోజు టిఫిన్ తీసుకొచ్చుకుందాం. లేదా టిఫిన్ చేద్దు కానీ
అది.
గోధుమ రవ్వలేదా?
అంటే వీడియో తీసాము నువ్వు అలసిపోయావు, నేను మాత్రం కోసి అలసిపోలేదంటావు.
ఈసారి నుంచి నేనే కోస్తాను, నువ్వే వీడియో తీ.
గులాబీ పూలు వస్తాను. మనం ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకు మంచిగా వస్తుంది.
ఎందుకు?
ఇదిగోండి ఇక్కడ గులాబీ ఉంది చూడండి, నాటు గులాబీ,
అవి హైబ్రిడ్ గులాబీయా?
ఈ హైబ్రిడ్.
ముద్ద.
చూసారా మేము ఎంత పొద్దున్నే కోస్తున్నాం అంటానికి ఈ తెల్ల మందార మొగ్గలే సాక్ష్యం. ఎందుకంటే ఇచ్చుకోవు ఇవి అసలు 10 అవ్వందే ఈ మొగ్గలు 9:30 10 గాంధీ ఇచ్చుకోవు.
ఎందుకని వాటికి కూడా టైం ఉంటాయా?
ఇచ్చటం లేటుగా ఇస్తే మళ్ళీ అంతే, ముడుచుకుపోవటం కూడా అంతే, త్వరగా ముడుచుకుపోవు. మనకి నైట్ 10 దాకా అట్లనే ఉంటాయి. ఇదిగో తెల్ల గులాబీ, ఇందులో రెండు వేసా, తెల్ల గులాబీ పింక్ గులాబీ. ఇంక ఈరోజు మన గార్డెన్లో పూలు హార్వెస్ట్ ఇది. మందార పూలు, తెల్ల గులాబీ, నాటు గులాబీ, పింక్ గులాబీ, ఇవి హైబ్రిడ్ గులాబీ. బంతి పూలు పండించావు మొత్తానికి.
సరేనండి, ఈరోజు కూడా మనకు బియ్యం బుట్టడు బంతి పూలు అయితే దొరికి, ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత దండ గుచ్చుతా, కొంచెం పని చేసుకున్న తర్వాత దండ గుచ్చేది కూడా వీడియో తీసి చూపిస్తాయి, ఎంత దండ అయింది ఏంటనేది. సరే మరి కూరగాయలు మరి దాంట్లో గుచ్చటం అయిపోయింది. నేను అనలే ఈ పూలు ఎక్కువ ఉన్నట్టు ఈ పూలు తక్కువ ఉన్నట్టు అనిపిస్తాయని, కానీ సమానంగా ఉన్నాయి తెలుసా.
ఉమ్. ఉమ్.
అయ్యో ఇంకా ఎల్లో పూలు ఎన్ని మిగిలినాయి, ఈ ఆరెంజ్ కలర్ పూలు కూడా అంతే మిగిలినాయి.
ఉమ్.
ఇదేమో మన గీతా మందిరంలో కృష్ణయ్యకి ఈ దండ,
ఉమ్. ఉమ్.
ఇదేమో పుట్ట దగ్గరకి ఇస్తా నాగేంద్ర స్వామి.
ఉమ్. నాగేంద్ర స్వామికి.
చూసారుగా మన మిద్దె తోటలో అయితే చక్కగా ఎన్ని బంతి పూలు పూసాయో. ఇంక ఇలా దండలు గుచ్చేసి ఇంక గుడికి తీసుకువెళ్ళి ఇచ్చాము. ఇంకా కృష్ణయ్యకి వేసిన ఎంత అందం అనిపించిందో. అలాగే నాగేంద్ర స్వామికి కూడా నేను ఎలాంటి కొలతలు లేకుండా ఇంకా అలా దండ గుచ్చినా కూడా అసలు కరెక్ట్గా సరిపోయింది, భలే బాగా అనిపించింది. ఇప్పుడు మీకు ఒక చిన్న దండ చూపించాను కదా, అదేమో ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పెడదామని ఇంకా ఆ దండ గుచ్చాను. ఇంకా కృష్ణయ్యకి, వెంకటేశ్వర స్వామికి, అలాగే నాగేంద్ర స్వామికి ముగ్గురికి వచ్చేసాయి మన గార్డెన్లో పూసిన పువ్వులు. మరి మీకు ఎలా అనిపించింది మన గార్డెన్లో ఇన్ని బంతి పూలు కోయటం చూస్తే మీకు హాయిగా ఆనందంగా అనిపించిందా మీకు కూడా వీడియో చూస్తుంటే అన్నది కమెంట్ చేయండి. నాకైతే మాత్రం మన మిద్దె తోటలో ఇన్ని బంతి పూలు పూయటం, అది నా చేతులతో నేను కోయటం చాలా సంతోషం అనిపించింది. మరి మీకు కూడా మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు కూడా కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా మొక్కల్ని పెంచండి. మరి మీరు కూడా ఈ ఆనందాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.